అంటే అబ్రహాముకు లేక లేక పుట్టిన తన కుమారుడితో సమయాన్ని గడుపుతున్నాడు, తన కుమారుడితో ఆనందిస్తున్నాడు, తన కుమారుడితో సంతోషిస్తున్నాడు. అబ్రహాముకు తన కుమారుడు దేవుని కంటే కూడా ఎక్కువ కాకూడదు. దేవుని వలన అనుగ్రహించబడినది ఏదీ కూడా దేవుని కంటే ఎక్కువ కాకూడదు. దేవుడి వలన నీకు అనుగ్రహించబడింది ఏది కూడా దేవుని కంటే ఎక్కువ కాకూడదు. అలాగైతే అది నీ జీవితంలో ఒక విగ్రహం అవుతుంది. హల్లెలూయా. దేవుడి కృపను బట్టి ఇస్సాకు వచ్చాడు. ఇస్సాకే ప్రపంచం అనుకుంటే ఇస్సాకు అబ్రహాము జీవితంలో ఒక ఐడల్ అవుతాడు. అలా అవ్వకూడదు. అందుకే అబ్రహామును ఇస్సాకును బలిగా అడిగినప్పుడు అబ్రహాము ఇస్సాకును బలిగా అర్పించటానికి సిద్ధపడ్డాడు. దేవుడు అబ్రహామును ఇస్సాకును బలిగా అడిగినప్పుడు ఇస్సాకును అర్పించడానికి అబ్రహాము సిద్ధపడ్డాడు. అందుకే ఇందు మూలమున ఈ కార్యము చేత, ఈ విధేయత చేత నీవు దేవుడికి భయపడువాడవని నాకు తెలిసిందని చెప్తున్నాడు. ఇక్కడ మీకు మాట చెప్తాను, దేవుడి కృపను బట్టి జాబ్ వచ్చింది. ఈ జాబ్ నీ జీవితంలో ఐడల్ కాకూడదు. అంటే ఈ జాబును బట్టి దేవునికి దూరం అవ్వకూడదు. దేవుని కృపను బట్టి నువ్వు ఒక సమస్య నుంచి బయటపడ్డావు. ఇప్పుడు కలిగిన సంతోషం చేత దేవునికి ఎడబాయకూడదు. దేవుని కృపను బట్టి నీ జీవితంలో కొన్ని పొందుకున్నావు. ఈ పొందుకున్న వాటితోనే సి ఒకరోజు నేను ఏం చేశానంటే, దేవుడు నాతో మాట్లాడిన మాట, నేను షార్ట్ వీడియోస్ చేస్తున్నాను, వైరల్ అవుతున్నాయి. హల్లెలూయా. One million, two million, three million views వస్తానే ఉన్నాయి. ఇదిలా జరుగుతున్నప్పుడు ప్రార్థన లేదు, బైబిల్ స్టడీ లేదు, ఏమి లేదు, షార్ట్స్ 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 పోతుంది. దేవుడు అంటున్నాడు, నీవు ఐడల్ వర్షిప్ చేస్తున్నావు. నేనేం చేశాను నాకు అర్థం కాలేదు. నేను దేవుని ఆరా నేను దేవుని సముఖంలో కనిపెట్టుకున్నప్పుడు దేవుడు మాట్లాడిన మాట ఏంటి అని చెప్పనంటే, ఈ విషయము నాకంటే ఎక్కువ కాకూడదు, నా కొరకు నువ్వు చేసే పని నాకంటే ఎక్కువ కాకూడదు. మరలా ఇవన్నీ పక్కన పెట్టి దేవునితో ఏకాంత ప్రార్థనలోకి వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ దేవుడు నాతో మాట్లాడడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. అబ్రహాముని దేవుడు నీ ఒక్కగానొక్క కుమారుని నాకు బలిగా అర్పించు అంటే అబ్రహాము వెనుదీయలే, దేవుణ్ణి నమ్మాడు. తన కుమారుని బలిగా అర్పించడానికి అబ్రహాము సిద్ధపడ్డాడు. ఈ రోజు దేవుని కొరకు దేవుని యొద్దకు రావటానికి నీకు ఏది ఆటంకంగా ఉంది? హల్లెలూయా. ఒకవేళ నీ జాబ్ని బట్టి నువ్వు దేవుని దగ్గరికి రాలేకపోతున్నావు అని అంటే నీ జాబ్ నీ జీవితంలో ఒక విగ్రహం అవుతుంది. హల్లెలూయా. ఈ నీవు దేవుని పని చేయకుండా ఏదైతే నిన్ను ఆపుతుందో అది నీ జీవితంలో ఒక విగ్రహం అవుతుంది. అందుకే దేవుడు అబ్రహామును తన కుమారుని అడిగాడు. కుమారుడు ఎక్కువ నేను ఎక్కువ? రోషం కలిగిన వాడు ఆయన. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ ప్రేమను కోరుకుంటున్నాడు. ఈ రోజు నిన్ను అడుగుతున్నాడు, నువ్వు నా సన్నిధికి రావడానికి ఏది నీకు ఆటంకంగా ఉంది?
నువ్వు నీకు తెలీదు, నువ్వు ఇచ్చే ప్రాధాన్యతను బట్టి నువ్వు దాన్ని ఆరాధిస్తున్నావు. You understand? ఎంతమందికి అర్థం అవుతుంది? హల్లెలూయా. దేవుడు నీకు అప్పగించిన పనిని చేయుటలో ఏదైతే ఆటంకం ఉందో ఆ ఆటంకాన్ని గెలవడం ఆరాధన. ఆ ఆటంకాన్ని గెలిచి నువ్వు దేవుని మహిమపరిస్తే అంతకు పదింతలు దేవుడు ఇస్తాడు. ఆ ఆటంకం దగ్గర ఆగిపోతే unknowingly you are worshipping your job, unknowingly you are worshipping someone or something this world. Hallelujah. నేను అంటున్నాను, నీ పైన దేవుడు కలిగి ఉన్న ఆ ప్రణాళికను నెరవేర్చకుండా ఏది నిన్ను ఆటంకపరచడానికి లేదు. ఏదైనా నిన్ను ఆటంకపరిచింది అని అంటే అది నీ ఆశీర్వాదాన్ని ఆపుతుంది. ఒకవేళ అబ్రహాము లేదు ప్రభువా, లేక లేక పుట్టిన ఇస్సాకే నాకెక్కువ, నువ్వు కాదు అననంటే అబ్రహాం ఆశీర్వాదం అక్కడితో ఆగిపోయేది. లేదు నేను సండే వర్షిప్కి రాను, నా జాబ్ నాకు ఇంపార్టెంట్ అంటే నీ ఆశీర్వాదం అక్కడితో ఆగిపోతే జాగ్రత్త. లేదు నేను దేవుని పని చేయలేను because నాకు నచ్చిన వ్యక్తితో నేను బయటకు వెళ్ళాలి, నాకు నచ్చిన వ్యక్తితో నేను, అక్కడితో నీ ఆశీర్వాదం ఆగిపోయి జాగ్రత్త. నేను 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 నిస్సీని కలిసిన ఫస్ట్ డే నేను చెప్పిన మాట ఏంటో తెలుసా? నాకు దేవుడి తర్వాతే నువ్వు, ఓకేనా? నాకు కూడా దేవుని తర్వాతే నువ్వు. సర్లే, హల్లెలూయా. మాకు కావాల్సింది కూడా అదే. దేవుడి కంటే నువ్వే అంటే నాకొద్దు నువ్వు. ఎందుకు? దేవుడి కంటే నువ్వే అన్నదనుకో, నేను ఒక విగ్రహం అయితే అమ్మాయి లైఫ్లో. హల్లెలూయా. సో నేను చెప్పా, దేవుడి తర్వాతే నువ్వు, దేవుడి కోసం నిన్ను నిర్మొహమాటంగా అక్కడ విడిచిపెట్టి వెళ్ళమంటే విడిచిపెట్టి వెళ్తాను నేను కూడా. సర్లే, వెరీ గుడ్. నేను అదే చెప్తున్నాను. సీక్రెట్ ఆఫ్ my blessing ఏంటో తెలుసా? నా నా ఆశీర్వాదాల వెనకాల ఉన్న రహస్యం ఏంటంటే, దేవుని కోసం దేనైనా వదులుకుంటే నా ప్రాణంతో సహా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి పని చేయకుండా, సంఘములో నీ పర్పస్ని ఫుల్ఫిల్ చేయకుండా ఏది నిన్ను ఆటంకపరచొద్దు.